దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభునామములో నా వందనములు తెలియజేస్తున్నాను. రండి, ఈరోజు దేవుని వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ గ్రంథములో నుండి 121వ కీర్తన 1-2 వచనాలు చదువుతున్నాను. అందరూ శ్రద్ధగా ఆలకించండి. కొండల తట్టున కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగును, ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు. దేవుడు ఈ వాక్యమును మనందరి వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రభునందు ప్రియులారా, నేటి దినం పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడే ఒక గొప్ప మాటను ప్రతి ఒక్కరు కూడా మీరు విని ఆ వాక్య ప్రకారం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. మనకు ముందు అనేక మంది భక్తులు ప్రతి విషయములో వాళ్ళు దేవుని సహాయము కొరకు వెదికారు, దేవుని సహాయము కొరకు ఎదురు చూశారు. దావీదు భక్తుడు కూడా కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయము కలుగునన్నాడు. ఎందుకంటే ఆయనే భూమిని ఆకాశమును సృష్టించిన వాడు అని. ఈ వాక్యాన్ని వింటున్న నీవు ప్రియులారా, దేవుని సహాయము కాకుండా నీవు మనుషుల సహాయము వెతికినట్లయితే, మనుషుల సహాయము కొరకు ఎదురు చూస్తే నీకు ఏమి దొరకదు ప్రియులారా. దేవుని నమ్మిన ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి క్రైస్తవుడు దేవుని సహాయము కొరకు ఎదురు చూస్తూ ఉండాలి. 108వ కీర్తనలో 12వ వచనంలో దావీదు అంటాడు, మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము చేయమంటాడు. ప్రియులారా, ప్రతి విషయములో దావీదు దేవునికి మొరపెట్టాడు, దేవుని సహాయము కొరకు ఎదురు చూశాడు. దేవుని నమ్ముకున్న నీవు, క్రైస్తవుడుగా జీవిస్తున్న నీవు దేవుని సహాయము కొరకు ఎదురు చూస్తూ ఉండాలి. నీకు ఏ కష్టం వచ్చినా నువ్వు దేవునికి మొరపెట్టాలి. నీకు ఏ శోధన వచ్చినా నువ్వు దేవునికి ప్రార్థన చేయాలి. ప్రభువా, నా బాధ ఇది, నా సమస్య ఇది అని నీవు ప్రతి విషయములో నీ కష్టమేంటో, నీ బాధ ఏంటో దేవునికి తెలియజేయాలి. మనుషుల సహాయము కొరకు ప్రియులారా ఎంత వెతికినా కానీ అది వ్యర్థమైపోతుంది. ఎవరి వలన ఏ సహాయము రాదు, దేవుడు మాత్రమే నీకు సహాయము చేయువాడు. ప్రియులారా, పౌలు భక్తుడు అంటాడు, ఫిలిప్పీ పత్రిక 4:6 వచనంలో అంటాడు, మీరు దేనిని గూర్చి చింతపడకుడి అంటాడు. ప్రతి విషయములో ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపాలు దేవునికి తెలియజేయండి అంటాడు. ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఏ సమస్యతోనైనా బాధపడుతున్నావా? ఏ శోధనతోనైనా బాధపడుతున్నావా? నీవు మోకరించి ప్రార్థన చేయి. దేవుని సహాయము కొరకు ఎదురు చూడు, కనిపెట్టు, ప్రార్థన చేయి. ఖచ్చితంగా మన దేవుడు గొప్పవాడు, శక్తిమంతుడు. ఏ చీకటి శోధన నీకున్నా, ఏ మంత్రశక్తుల ప్రభావాలైనా నీవు దేవునికి మొరపెట్టు. మన దేవుడు గొప్పవాడు, శక్తిమంతుడు. ప్రియులారా, మనము దేవునికి మొరపెడితే, ప్రార్థన చేస్తే, ఆయన వైపు చూస్తే ఖచ్చితంగా దేవుడి నుంచి నీకు సాయం దొరుకుతుంది. దేవుడే నీకు విడుదలనిస్తాడు. ఈ వాక్యాన్ని వింటున్న నీవు, నేను, మనమందరము కూడా దావీదు వలె ప్రతి ఒక్కరము కూడా ప్రతి విషయంలో దేవుని వైపు చూద్దాం. నువ్వు మనుషుల వైపు చూస్తున్నావా? నువ్వు దేవుని వైపు చూస్తున్నావా? ప్రియులారా, ప్రతి విషయంలో మోకరించి ప్రార్థన చేయి. దేన్ని గురించి నువ్వు చింతపడకు. ప్రియులారా, ప్రతి విషయంలో మోకరించి ప్రార్థన చేయి. మన ప్రభువు గొప్పవాడు, శక్తిమంతుడు. ఎలాంటి సమస్యల నుంచి అయినా ఆయన నిన్ను విడిపిస్తాడు. ప్రియులారా, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును అంటే యెహోవా వలనే, దేవుని వలనే నాకు సహాయం కలుగునంటున్నాడు. ఆయన సృష్టికర్త, ఆయన సకలమును సృష్టించిన వాడు. కనుక నువ్వు ప్రార్థన చేయగలిగితే, నువ్వు మొరపెట్టగలిగితే దేవుడే నీకు సాయం చేస్తాడు. నీకున్న సమస్య ఏదైనా కావచ్చు, ప్రార్థన చేయి. దేవుని యందు విశ్వాసం ఉంచి మనుషుల వైపు చూడకు, నువ్వు దేవుని వైపు చూడు. ఖచ్చితంగా దేవుడి నుంచి నీకు సాయం వస్తుంది. కనుక ఈ వాక్యాన్ని వింటున్న నీవు, నేనైనా, ఎవరమైనా సరే దేవుని నమ్ముకున్న ప్రతి ఒక్క వ్యక్తి మోకరించి ప్రార్థన చేయాలి. ఏ అవసరత ఉన్నా, ఏ అక్కర ఉన్నా నువ్వు దేవుని కొరకు కనిపెట్టగలిగితే, ప్రార్థన చేయగలిగితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తాడు. నీకున్న సమస్యలు ఏవైనా దేవుడు తొలగిస్తాడు. అలాగ ప్రతినిత్యం మనుషుల వైపు చూడకుండా దేవుని వైపు చూసినట్లుగా మన కన్నులు తెరవబడునుగాక. దేవుని సహాయము కొరకు వెతికి దేవుని నుండి మనము సహాయము, ఆశీర్వాదం పొందుదుముగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, పరమ తండ్రి యేసయ్యా, మీకు స్తోత్రాలనైనా. దావీదు భక్తుడైతే ప్రతి విషయంలో మనుషుల సహాయం కాక నీ సహాయం కొరకు ఎదురు చూశాడు నాయన. ఇదిగో ప్రభువా, మీ వలనే తండ్రి అతనికి సహాయం దొరికింది నాయన. ఎన్నో శోధనలు, ఎన్నో శ్రమలు వచ్చినప్పుడు నీకు మొరపెట్టాడు ప్రభువా. తండ్రి, అతనికున్న శ్రమల నుంచి నాయన, అతనికి ఉన్న కష్టాల నుంచి మీరు విడిపించారు, మీకు స్తోత్రాలు. ఈనాడు కూడా ప్రభువా, ఎవరెవరు నాయన మరి ఏ సమస్యలతో, ఏ బాధలతో ఉన్నారు, ప్రతి ఒక్కరూ మనుషుల వైపు చూడకుండా ప్రభువా నీ వైపు చూసే కన్నులు వారికి దయచేయండి. నీ పట్ల విశ్వాసం కలగచేయండి. ఇదిగో నీ బిడ్డలు ఎవరు ఎవరు ఎలాంటి సమస్యలతో ఉన్నారు, వారికి ఉన్న సమస్యలన్నీ మీరు దూరపరచండి. నీ వైపు చూసి నీకు మొరపెట్టే జీవితాలు ప్రతి ఒక్కరికి దయచేయమని, ప్రతి ఒక్కరికి నీ సహాయమే దయచేయమని, సాతాను శక్తుల మీద ప్రతి ఒక్కరికి విజయము మీరు దయచేయమని యేసు నామంలోనే ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise lord. దేవుడే మీకు మీ కుటుంబానికి సహాయము చేయునుగాక.